ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
కాంగ్రెస్ మొన్న అన్ని దరఖాస్తులు ఇచ్చింది కదా, అన్న పింఛన్లు కానీ, రేషన్ కార్డు కానీ, ఇల్లు కానీ. మెదక్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నీలం మధు ముదిరాజుకు మద్దతుగా ఈరోజు వెల్ మాసాయిపేట మండలం కేంద్రంలో ఇంటింటికి ప్రచార కార్యక్రమం ప్రారంభం చేసినాం. ఈరోజు ప్రజల్లో ఒకటే ఆలోచన, కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది మరియు కేంద్రంలో బీజేపీ ప్రభావం పూర్తిగా తగ్గిపోయి బీజేపీ పట్ల విశ్వాసం తగ్గి ఉత్తర భారతదేశంలో జరిగినటువంటి మొన్నటి మూడు విడతల ఎన్నికల్లో మరి ఎన్నికల సరళి చూస్తే బీజేపీ కొట్టుకుపోవడం, మరి కాంగ్రెస్ పార్టీని ఆదరించడం స్పష్టంగా కనబడుతుంది. ఈ పవనాలు, ఈ సంకేతాలు మన ప్రాంతంలో కూడా స్పష్టంగా కనబడుతున్నాయి. ఎట్లయినా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే ఒక బడుగు బలహీన వర్గాల వ్యక్తికి టికెట్ కేటాయించిందో మెదక్ పార్లమెంటుకు, అప్పుడే బలహీన వర్గాలు మరి మైనారిటీలు, దళితులు అందరూ కూడా ఒక ఆలోచనకు వచ్చారు. మనం ఇది ఒక అవకాశంగా మలుచుకోవాలి. ఖచ్చితంగా మన మెదక్ పార్లమెంట్ నుంచి ఈసారి బడుగు బలహీన వర్గాల అభ్యర్థిని మనం పార్లమెంట్ పంపాలని ఒక ఆలోచనకు వచ్చారు. ఇది మా ప్రచార సరళిలో స్పష్టంగా కనబడుతున్నది. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పథకాలు, గ్యారంటీలు అమలవుతూ మరి రేపు ఇంకా మిగతావి కూడా రైతు రుణమాఫీ అయితేనేమి, మరి ఐదు వందల రూపాయల వడ్ల బోనసే కానీ, ఇందిరమ్మ ఇండ్లే కానీ, పింఛన్లు ఏవైతే నాలుగు వేలకి ఇయ్యడమే కానీ, రేషన్ కార్డులు, ఇలా అన్ని ప్రతి దాని మీద ప్రజలకు ఒక అవగాహన వచ్చింది. ఇవన్నీ కూడా పేదవాడికి చెందుతాయని అటు కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ఒక పాజిటివ్ దృక్పథం, రెండవ వైపు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి, మరి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలనే ఆలోచన ఇప్పుడు ప్రచారంలో చూస్తే ప్రజల్లో స్పష్టంగా కనబడుతుంది.
మొన్న ఎన్నికల్లో ఒక ఉండే మరి బీఆర్ఎస్ బలిష్టంగా ఉండే, ఆర్థికంగా పరిపుష్టంగా ఉండే, మరి అధికార దుర్వినియోగం చేసిరు, గవర్నమెంట్ మరి మారుతుందా లేదని కొంతమంది వ్యక్తుల ఆలోచన కారణంగా కాంగ్రెస్ కు ఈ ప్రాంతంలో కొంచెం స్వల్ప మెజారిటీతో ఓడిపోయినాం కానీ అసెంబ్లీలో. కానీ ఈసారి నీలం మధు ముదిరాజుకు మంచి మెజారిటీ రాబోతుంది. సామాజికంగా ఆలోచన చేసిన బహుజనులంతా కూడా ఈరోజు కాంగ్రెస్ పక్షాన్ని నిలబడాలని ఒకవైపు, రెండవది ప్రభుత్వం వచ్చిందనేది ఒకవైపు, మరి కేంద్రంలో కాంగ్రెస్ పవనాలు వీస్తున్నాయనేది ఒకవైపు, ఇవన్నీ కూర్చి ఈ రోజు ముప్పై నుంచి నలభై వేల మెజార్టీ కేవలం నర్సాపూర్ నియోజకవర్గంలోనే కాంగ్రెస్ కు రాబోతుంది. ఖచ్చితంగా సోదరుడు మధు ఆ మెదక్ పార్లమెంట్ మన అభ్యర్థిగా గెలవబోతున్నాడు. ఆయన మనం ఢిల్లీకి పంపబోతున్నాం, ఇది స్పష్టం. కాబట్టి ఈ ప్రచారంలో అందరూ కూడా చాలా వాలంటీర్గా స్వచ్ఛందంగా మరి డబ్బు ప్రభావము బీఆర్ఎస్ వాళ్ళ మరి వెంకటరామరెడ్డి చాలా ఉన్నప్పటికీ ఎక్కడ కూడా ప్రజలు డబ్బు వైపు ఈసారి చూస్తారు చూడట్లేదు. ఇది ఒక అవకాశంగా మలుచుకొని ఒక న్యాయంగా ఒక బల బలహీన వర్గాల అభ్యర్థిని పంపాలనే ఆలోచనతో ఉన్నట్టు స్పష్టమవుతుంది. జై కాంగ్రెస్.